హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. PM Kisan Samman Nidhi యోజనలో భాగంగా 22వ విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అదే సమయంలో ఈ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త చెప్పారు. ప్రస్తుతం ఇస్తున్న 6,000 రూపాయలను 10,000 రూపాయలకు పెంపు చేసే అవకాశం ఉంది. పెంపు చేస్తే ఎన్ని విడతల్లో విడుదల చేస్తారు, విడతకు ఎంత విడుదల చేస్తారు, అలాగే కొత్త రూల్స్ను కూడా కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ కొత్త నిబంధనల కారణంగా చాలామందికి అనర్హత వచ్చే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయలు 3 విడతల్లో ఒక్కో విడతలో 2,000 రూపాయలు చొప్పున నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి వస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం 21 విడతల నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో ప్రతి రైతుకు ఇప్పటి వరకు సుమారు 42,000 రూపాయల వరకు లబ్ధి చేకూరింది. తాజాగా 22వ విడత విడుదలకు ముందుగా కేంద్ర ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు ఏడాదికి 6,000 రూపాయలుగా ఉన్న ఈ పథకాన్ని ఇక నుంచి ఏడాదికి 10,000 రూపాయల వరకు పెంచాలని నిర్ణయించింది. అంటే ఇకపై 4 విడతల్లో ఒక్కో విడతకు 2,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని కేంద్రం భావిస్తుంది. ఈ పెంపు అమలుకు ముందు అనర్హులను గుర్తించి తొలగించేందుకు 2 కీలక కొత్త రూల్స్ను ప్రవేశపెట్టారు. మొదటిగా, ఒకే కుటుంబంలో భార్య, భర్త లేదా కుటుంబ సభ్యులందరూ రైతులుగా ఉంటే ఇక నుంచి ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే PM కిసాన్ లబ్ధి అందుతుంది. గతంలో ఒకే కుటుంబంలో ఇద్దరికి డబ్బులు వచ్చేవి, కానీ ఇకపై అది కుదరదు. రెండోది, ఒక కుటుంబానికి మొత్తం కలిపి 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటేనే అర్హత ఉంటుంది. కానీ కుటుంబం మొత్తం భూమి 10 ఎకరాల కంటే ఎక్కువైతే ఆ కుటుంబానికి పూర్తిగా PM కిసాన్ లబ్ధి నిలిపివేస్తారు. అలాగే 2019 ఫిబ్రవరి తర్వాత కొత్తగా భూములు కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకున్న వారికి కూడా ఈ పథకం వర్తించదు. కొందరు కుటుంబాలు భూమిని భార్య, భర్త, పిల్లల పేర్లపై విభజించి ఎక్కువ మంది లబ్ధి పొందుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎన్పిసి మ్యాపింగు ఈకేవైసీ పూర్తి చేయకపోవడం వల్ల గత 21 విడత డబ్బులు ఆగిపోయిన వారు ఇప్పుడైనా వాటిని పూర్తి చేస్తే 21 విడత 2000 రూపాయలు, అలాగే 22 విడత 2000 రూపాయలు కలిపి మొత్తం 4000 రూపాయలు ఒకేసారి జనవరి 30 తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మనకు చాలామంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. పెంచిన 10,000 రూపాయల పథకం అధికారికంగా త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.